వాళ్ళ అమ్మకి నచ్చజెప్పింది, అమ్మ అట్లా కాదు, నేను మస్తు లైక్ చేస్తున్నా, మస్తు లవ్ చేస్తున్నా, పెళ్లి చేసుకోవాలా అని అనుకున్నారు అన్నమాట. అనుకుంటే అంటే బతకరని చెప్పారు అనమాట వాళ్ళు కూడా. అంటే రిలేటివ్స్కి ఫ్రెండ్స్ కానీ చెప్తే నేనంటే సూసైడ్ చేసుకుంటా అనేసి ఆ పిల్ల వాళ్ళ ఇంట్లో చెప్పింది అనమాట. ఎవరి లోపట్లనే అమ్మాయి అయితే చనిపోయింది అనమాట. ఏ hi guys, welcome to TinkuVlogs. ఈరోజు వచ్చేసి ఏంటంటే మంచి లవ్ స్టోరీ తీసుకోబోతున్నా. ఈ లవ్ స్టోరీలో అయితే అమ్మాయి చనిపోయింది అనమాట. ఎట్లా చనిపోయింది ఏమనేది మస్తు అయితే మస్తు ఎమోషనల్ ఉంటుంది అనమాట. వీడియో అయితే ఎండ్ దాకా వాచ్ చేయండి. చలో రైట్ గైస్, ఈ వీడియో నాకెవరు చెప్పారంటే నిన్న నేను మా ఫ్రెండ్ వాళ్ళ అక్కది మ్యారేజ్కి పోయినమాట. మ్యారేజ్కి పోతే అక్కడ మేము అందరం కూర్చొని తింటున్నాం. అయితే బేసిక్గా నా యూట్యూబ్ ఛానల్ అని ఎవరికి తెలియదు, నాకు ఛానల్ ఉంది అని అంటే ఇట్లానే లవ్ స్టోరీ సెండ్ చేస్తా అని చెప్తే ఒక చెల్లి ఇట్లా లవ్ స్టోరీ ఇట్లా ఉందన్న, నేమ్స్ విలేజ్ ఏమి యాడ్ చేయకని స్టోరీ అయితే చెప్పు అన్న అనేసి అంది. అయితే ఈ స్టోరీ చెప్తున్నా, మస్తు అంటే మస్తు ఎమోషనల్ ఉంటుంది. ఆ చెల్లి చెప్పినప్పుడు అయితే నాకు మస్తు బాధేసింది. వీడియో మాత్రం ఎండ్ దాకా చూడండి. చలో right guys, first school days అన్నమాట వాళ్ళది. మనకు అంత పైగా తెలియదు, నేను చెప్తున్నా. అలా అయితే school days అన్నమాట. స్కూల్ డేస్లోనే చాలా లవ్ చేసి అలా అయితే school days love story అన్నమాట. School days love story అయితే ఎయిత్ క్లాస్లో ఏమో ప్రపోజ్ చేసుకున్నారట వాళ్ళైతే. వాళ్ళైతే ప్రపోజ్ చేసుకుంటే ఫస్ట్ పిల్ల accept చేయలేదన్నమాట. accept చేయకపోతే అట్లానే ఫోర్స్ చేసి ఫోర్స్ చేసి ఫోర్స్ చేసి ఫోర్స్ చేసి ఒకటే క్యాస్ట్ ఉండడంతో అమ్మాయి అయితే accept చేసింది అనమాట. accept చేస్తే ఇట్లానే నార్మల్గా ఒకసారి స్కూల్లో కలిసిరట. స్కూల్లో ఎవరు లేక అంటే క్లాస్లో ఎవరు ఉండరు కదా, అప్పుడు కలిస్తే అది ప్రిన్సిపాల్ దాకా పోయింది. టీసీ ఇస్తా అని ఇద్దరికి అనేసిండు. పేరెంట్స్కి పిలిపించిండు, ఇట్లా చేస్తున్నారు అని చెప్తే అప్పుడే పేరెంట్స్కి తెలిసిపోయింది అనమాట, వీళ్ళు ఇట్లా లవ్ చేసుకుంటారు అనేసి. అయితే అంటే పేరెంట్స్కి అట్లా ఇట్లా అంటే మేము నార్మల్గా ఒప్పించారు అన్నమాట. మేము ఇట్లా ఇంకొకసారి చెయ్యము, ఇట్లాంటి తప్పులు రిపీట్ కాదు అనేసి వాళ్ళు ఒప్పుకున్నారు అన్నమాట. ఒప్పుకుంటే అంటే వాళ్ళు కూడా వాళ్ళ పేరెంట్స్ సార్ వాళ్ళు అందరూ ఒప్పుకున్నారు అన్నమాట. ఒప్పుకుంటే అయితే అబ్బాయి అనేది అబ్బాయి అమ్మాయి మస్తు ఏడ్చారు అన్నమాట. ఒక 2 ఇయర్స్ దాకా మాట్లాడలేదు. 2 ఇయర్స్ దాకా మాట్లాడకపోతే అబ్బాయి అనేది ఆ 2 ఇయర్స్లోనే మస్తు బాధపడ్డాడు, మస్తు ఫోర్స్ చేసిండు అనమాట. ఒకసారి ఇట్లా కానీ బాగా చూసుకుంటా, ఎవ్వరికి తెలియకుండా ఫోన్ మాట్లాడదాం అనేసి అన్నాడట. అమ్మాయి కూడా ఉండే కానీ ఇట్లా పేరెంట్స్కి తెలిసిపోయింది, నా చిన్న వయసులోనే ఇట్లా చెయ్యొద్దు అనేసి పిల్ల అనుకుందన్నమాట. అనుకుంటే ఆ పిల్ల కూడా ఆ పర్సన్కి మస్తు ఇష్టపడ్డా అంటే మస్తు ఇష్టపడ్డది. అయితే 2 ఇయర్స్ అబ్బాయి బతిమిలా అంటే 2 ఇయర్స్ అబ్బాయి అనేది బతిమిలాడింది అమ్మాయికి, ఇట్లా ఎవరికి తెలియకుండా లవ్ చేద్దాము, ఎందుకు బ్రేకప్ చెప్పుకోవడము అట్లా ఇట్లా అని పిల్లకు మస్తు నచ్చజెప్పాడు అన్నమాట. 2 ఇయర్స్ నచ్చ చెప్తే అప్పట్లోపే 10th class, ఆ పిల్లడికి 10th class అయిపోయింది. అయితే అంటే అబ్బాయి అంటే 2 ఇయర్స్ బతిమిలాడిన తర్వాత పోంతి అనేసి అనుకున్నాడట. పోంతి ఎంత బతిమిలాడినా వినట్లేదు, వినకపోవడంతో ఎవరేం చేయలేరని అబ్బాయి అయితే లైట్ తీసుకున్నాడు అనమాట. అంతలోనే అమ్మాయి వచ్చేసింది, తనంతు తానే అమ్మాయి అయితే వచ్చేసింది. వాళ్ళైతే రిలేషన్ స్టార్ట్ అయింది. అప్పటిదప్పుడే రిలేషన్ స్టార్ట్ అయితే బాగానే ఉన్నారు, బాగానే అంటే ఎవరికి తెలియకుండా ఫోన్ మాట్లాడడము, అంటే ఎవరికి తెలియకుండానే రిలేషన్ అనేది మెయింటైన్ చేశారు అనమాట. మెయింటైన్ చేస్తే ఒకరోజు ఏమైందంటే వాళ్ళ ఇంట్లో తెలిసిపోయింది అనమాట. అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఫోన్ మాట్లాడంగా ఎవరు లేని టైంలో ఫోన్ మాట్లాడింది అనమాట. వాళ్ళది విలేజ్. ఫోన్ మాట్లాడితే ఇట్లానే వాళ్ళ మమ్మీ ఎవరు ఇంటికి వెళ్తే సడన్గా రావడంతో ఫోన్ అయితే మాట్లాడంగా దొరికింది. అయితే వాళ్ళ అమ్మకి నచ్చజెప్పింది, అమ్మ అట్లా కాదు, నేను మస్తు లైక్ చేస్తున్నా, మస్తు లవ్ చేస్తున్నా, పెళ్లి చేసుకోవాలా అని అనుకున్నారన్నమాట. అనుకుంటే అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ అయితే యాక్సెప్ట్ చేయలేరు అనమాట. యాక్సెప్ట్ చేయకపోతే అయినా కానీ ఫోన్ మాట్లాడింది. ఫోన్ మాట్లాడడంతో అంతలోనే ఆ పిల్లకు హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేవి. ఏం ఎలా ఏ ప్రాబ్లం వచ్చేదో మనకు తెలియదు మనకు. అయితే హెల్త్ ప్రాబ్లం అయితే వచ్చింది. హెల్త్ ప్రాబ్లం వస్తే అంటే బతకరని చెప్పారు అనమాట వాళ్ళు కూడా. అంటే ఏదో ప్రాబ్లం ఉంది ఆ పిల్లకు, అయితే ఎక్కువ డేస్ బతకడం సాధ్యం కాదు అనేసి హాస్పిటల్ వాళ్ళు అయితే చెప్పారు. ఎక్కువ డేస్ బతకడం కాదు అంటే అందరు షాక్ అయిపోయారు అన్నమాట. వాళ్ళ పేరెంట్స్ మొత్తం అందరు షాక్ అయిపోయారు. అందరు షాక్ అయిపోతే అయితే ఒక మాట చెప్పిందట వాళ్ళ ఇంట్లో వాళ్ళకి, నేను ఇట్లా నాకు ఇట్లా కారణం ఇట్లా నేను ఇట్లా ఉందని ఎవరికైనా చెప్తే, ఎవరికైనా ఫ్రెండ్స్ కానీ అంటే ఎవరికైనా రిలేటివ్స్కి ఫ్రెండ్స్ కానీ చెప్తే నేనైతే సూసైడ్ చేసుకుంటా అనేసి ఆ పిల్ల వాళ్ళ ఇంట్లో చెప్పింది అనమాట. ఎవరికి చెప్పకుండా అనేసి చెప్పింది. అంటే కొన్ని డేస్ ఇచ్చారు అనమాట. ఆ పిల్లకి కొన్ని డేస్ ఇచ్చారు. డేస్ ఇస్తే అబ్బాయితోటి మంచిగా కనెక్ట్ అయిపోయింది. అంటే మంచిగా మాట్లాడింది, మంచిగా లవ్ చూపించడం, కేర్ చూపించడం. అంతలోనే అబ్బాయికి అయితే ఇగ్నోర్ చేసింది. అబ్బాయికి అంటే అబ్బాయికి తెలవలేదు. తెలవకపోవడంతో అబ్బాయికి అమ్మాయి కొన్ని రోజులు అంటే కొన్ని రోజులు కొన్ని మంత్స్ కేరింగ్ కానీ అన్నీ చూపించింది, కేరింగ్ అని చూపించింది. ఒకటేసారి అంటే ఫోన్ మాట్లాడడం అవన్నీ బంద్ చేసింది అన్నమాట. మొత్తం అంటే మొత్తం ఇగ్నోర్ చేసేసింది ఆ పిల్ల. పిల్ల ఇగ్నోర్ చేసేసింది. ఇక అబ్బాయి ఎవరికైనా అనుకుంటారు కదా, ఇట్లా ఇగ్నోర్ చేస్తే ఎవరికైనా మంచిగా ఉంటుంది. అంతే ఫోన్ చేసి అంటే ఆ పిల్లకి దమ్దమ్ అంటే దమ్దమ్ చేస్తుండేది. ఆ పిల్ల అంతట్లోనే ఎవరు అంటే పేరెంట్స్కి అంటే పేరెంట్స్ వాళ్ళందరూ హాస్పిటల్లో ఉన్నారన్నమాట. చాలా కండిషన్లో అంటే ఆ పిల్ల ఉండే మస్తు అంటే మస్తుండే. అంటే అంత లోపట్లనే అమ్మాయి అయితే చనిపోయింది అనమాట. చనిపోతే ఈ అబ్బాయికి తెలవాలి. అబ్బాయికి తెలవకపోవడంతో ఇంకా ఫోన్ చేస్తున్నాడు,
నీ స్నేహం.
ఎవరు లిఫ్ట్ చేస్తలేరు. ఆ పిల్ల అయితే స్విచ్ ఆఫ్ చేసుకున్నది. చేసుకొని హాస్పిటల్ అయితే వెళ్ళిందనమాట. స్విచ్ ఆఫ్ చేసుకోవడంతో ఆ పిల్లోడైతే మస్తు డౌట్ పట్టిందనమాట. ఏమైంది ఏం కథ అనేసి మస్తు డౌట్ పట్టింది. ఆ పిల్ల చనిపోయిందని పిల్లోడికి తెలుసు, పిల్లోడికి తెలియదు. అంతా అయిపోయినాక ఒక 3-4 డేస్కి అయితే ఇట్లా లోనే తెలిసిపోయింది అనమాట. ఫ్రెండ్స్ ద్వారా తెలిసిపోయింది అమ్మాయి ఇట్లా చనిపోయింది అనేసి. చనిపోయింది అనేసి తెలిస్తే మస్తు బాధ అయిపోయింది అనమాట అతనికి. అంటే మస్తు బాధ అయింది అతనికి. ఇప్పుడు మందుకు బానిస అయిపోయిండు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు అంటే అమ్మాయి వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇట్లా కండిషన్లు ఉన్నాక ఆ అమ్మాయికి అన్నారట, అంటే ఇట్లా ఉన్న తర్వాత అతనితో అన్న హ్యాపీగా ఉండు, నువ్వు ఇట్లా ఉన్నావు కదా అన్న రోగంగా. అంటే ఆ పిల్ల అంటే ఆ పిల్లడు ఎప్పుడు ఇట్లా అట్లా పెళ్లి చేసుకుంటే బతుకు ఆగమవుతుందని ఆ పిల్ల ఆలోచించి పెళ్ళి అయితే చేసుకోలేదు అన్నమాట. అంటే పెళ్ళి చేసుకోలేదు, ఏం చేసుకోలేదు. కలిసిరు, బాగానే ఉన్నారు, ఉన్నంతకాలం బాగానే ఉన్నారు. అంటే ఉన్నంతకాలం అయితే బాగానే ఉన్నారు. ఆ పిల్ల అయితే మన బ్రదర్కి వదిలేసి వెళ్ళిపోయింది అనమాట. ఆ బ్రదర్ ఏడున్నా సంతోషంగా ఉండాలి. బ్రదర్ నువ్వైతే ఏం టెన్షన్ తీసుకోకు, ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలి. ఆ బ్రదర్ ఫోటో చూసిన, ఆ అమ్మాయి ఫోటో కూడా చూసిన. ఎందుకంటే అమ్మాయి అనేసి ఒక స్టోరీ చెప్పింది కదా, ఆ చెల్లెమ్మ వచ్చేసి అన్నా నువ్వు ఏం మెన్షన్ చేయకు వాళ్ళది, స్టోరీ చెప్పుకో అన్న, నాకు ఏం ప్రాబ్లం లేదు, ఎవరికి ఏం ప్రాబ్లం కాదు, స్టోరీ సెండ్ చేసుకో అని చెప్పు అంటేనే చెప్తున్నా గాయస్. వీడియో వచ్చేసి మస్తు మస్తు అంటే మస్తు ఎమోషనల్ ఉంది. వీడియో అయితే ఎండ్ దాకా వాచ్ చేయండి, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. అంటే నిజంగా వాళ్ళ ఇంట్లో వాళ్ళు accept చేసినా, ఎవరు accept చేసినా, అంటే దేవుడు accept చేయడు. అందరు accept చేసినా దేవుడు accept చేయడు, ఇదన్నమాట. చలో రైట్ గైస్, నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. చలో బాయ్.